హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు సేమియాలతో ఒక sweet అయితే చూపించాలనుకుంటున్నానండి. దీని పేరు వచ్చేసి kunafa అని కూడా అంటారండి. మీకు చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట మార్కెట్లో సన్న సేమియాలు తెచ్చుకుంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. sweet వచ్చేసి చాలా బాగుంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. చాలా అంటే చాలా మధ్యలో జ్యూసీగా పైన కింద క్రిస్పీగా ఉండి సేమియాలు మనం ఫ్రై చేస్తాం కదండి నెయ్యిలో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి తింటుంటే. ఇలా తీసుకుని చూసారు కదండి, ప్రాసెస్ చూద్దాం. నేనైతే సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నానండి ఇవి సన్న సేమియాలు. వీటిని 400 గ్రామ్స్ తెచ్చుకున్నాను నేను, సగమే యూస్ చేస్తున్నాను. 200 గ్రామ్స్ అండి నేను చేసేది ఇప్పుడు. దాన్ని పొడవుగా ఉన్న వాటిని ఇలా మనం చేత్తో నలుపుకుంటే మెత్తగా చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయండి అవన్నీని. ఇలా ప్రెస్ చేస్తే సన్న సేమియాలు తెచ్చుకుంటేనే బాగుంటుందండి దీనికి. sweet కి వచ్చేసి దారాల్లా ఉంటాయండి ఇవి. వీటన్నిటిని చేత్తో ప్రెస్ చేయగా ఈ విధంగా అయితే వచ్చిందండి మొత్తం. వీటిని ఫ్రై చేసుకోవాలండి నెయ్యిలో. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని నేను 3 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసానండి వేయించడానికి. నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా సేమియాలు చిన్న ముక్కలుగా చేసుకున్న సేమియాలు తీసుకొచ్చి దీంట్లో వేసేసుకోవాలండి. వేసి నెయ్యి అంతా కలిసేలా ఒక కలుపుకొని లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలండి. హైలో అయితే పెట్టకూడదండి, బాగా సన్నగా ఉంటాయి కదా, మాడిపోతాయండి ఇవి. చుట్టూ తిప్పుకుంటూ మొత్తం అంతా కలిసేలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కమ్మటి వాసన వస్తుంది, తెలుస్తుంది మీకు. ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని అయితే నేను 2 భాగాలుగా అయితే డివైడ్ చేసుకున్నాను. పాన్లోనే పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లో ఒక భాగాన్ని అయితే తీసుకొచ్చి నేను గాజు బౌల్స్ తీసుకొని రెండిట్లో 2 లేయర్ల కింద వేసేసుకున్నానండి, రెండు కొద్ది కొద్దిగా. దాన్ని మీకు చిన్న గిన్నెతో కానీ గ్లాస్తో కానీ ఇలాగ ప్రెస్ చేసుకుని గట్టిగా నొక్కుకోవాలి. లాస్ట్ లేయర్ వచ్చి 2 బౌల్స్లోని సేమియాల్ని. తర్వాత ప్రాసెస్ చూద్దామండి. దాంట్లోకి మీకు పైన మధ్యలో జ్యూసీగా ఉండేది కస్టర్డ్ మిల్క్ అండి. తయారు చేసుకోవటానికి స్టవ్ వెలిగించి ఒక పావు లీటర్ పాలు అయితే వేసుకున్నానండి గిన్నె పెట్టుకుని. ఈ వేడెక్కే లోపల మీకు దాంట్లోకి కావాల్సిన కస్టర్డ్ పౌడర్ కూడా నేను తయారు చేసి చూపిస్తానండి. ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోటి. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా అయితే పంచదార హాఫ్ కప్ తీసుకున్నానండి. దాన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చాలా అంటే చాలా మెత్తగా రావాలి, బరక లేకుండా. ఈ విధంగా పట్టుకున్న దాంట్లోకి మళ్ళీ ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి నేను. ఒక హాఫ్ కప్ వచ్చేసి మిల్క్ పౌడర్ అండి. ఈ మూడింటిని మిక్సీ పట్టేసుకోవాలండి. మనకి కార్న్ఫ్లోర్ ఎలా ఉంటుందో చేత్తో పట్టుకుంటే స్మూత్గా అంత మెత్తగా అయితే రావాలండి పౌడర్ కూడా. వీటిని పక్కన పెట్టేసుకుని మనం ముందుగా కొన్ని పాలు తీసుకుని పక్కన పెట్టుకున్నానండి నేను ప్యాకెట్లో అవి. దాంట్లో కొన్ని పాలు తీసుకుని మనం తయారు చేసుకున్న కస్టర్డ్ పౌడర్ దీంట్లో వేసేసుకుని 3 స్పూన్ల వరకు వేసుకుని ఆ పావు లీటర్ పాలకి 3 స్పూన్లు అయితే తీసుకున్నానండి. పౌడర్ని బాగా మిక్స్ చేసుకోవాలి పాలలో వేయటానికి. ఇలా కలిపేసి పక్కన పెట్టుకుంటే పాలు మరిగిన వెంటనే మనం దాంట్లో వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కస్టర్డ్ పౌడర్లోకి నేను రోజు అది కుంకుమ పువ్వుని నానబెట్టి ఉంచుకున్నానండి. కొద్దిగా కలర్ ఏమి వేయలేదు కాబట్టి కలర్ వస్తే బాగుంటుంది కాబట్టి కొద్దిగా కుంకుమ పువ్వుని కలిపి నానబెట్టిన వాటర్ని అయితే దీంట్లో వేసుకున్నాను పాలని. ఇది తీసుకెళ్ళి మనం మరిగే పాలల్లో అయితే వేసుకోవాలండి. ముందుగా పెట్టుకున్న స్టవ్ వెలిగించుకుని పెట్టుకున్నాం కదండి, పాలు మరుగుతూ ఉంటాయి. ఆ పాలల్లో తీసుకుని ఈ పాలు పట్టుకెళ్ళి వేసుకోవాలండి. ఈ మిల్క్ని వేసి కలుపుతూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. లో ఫ్లేమ్లో పెట్టి అడుగు పట్టకుండా ఒకసారి తిప్పుతూ ఉండాలి. ఇవి చిక్కబడే లోపు మనం దాంట్లోకి బాదం పప్పులు, జీడిపప్పులు అయితే నేను మిక్సీ పట్టుకుని కొద్దిగా వేసుకుంటున్నానండి టేస్ట్ కోసం. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న వాటిని సగం అయితే వేసుకున్నాను, సగం మిగతా అది పైన వేసుకుంటానండి. సేమియాల పైన వేసుకుందాం. కొద్దిగా దీంట్లో వేసేసి మొత్తం బాగా చిక్కపడేంత వరకు దగ్గరుండి మనం తిప్పుతూ ఉండాలండి దీన్ని. ఈ విధంగా బాగా మీకు ఎలా వస్తుందంటే క్రీమీ క్రీమీలా వచ్చేస్తుందండి, బాగా దగ్గరగా వస్తుంది. దాంట్లో యాలకులు కూడా వేసాను. దగ్గరుండి తిప్పుతూ ఉంటే లాస్ట్కి వచ్చేసరికి మీకు చిక్కగా చిక్కగా తయారైపోతుందండి, బాగా దగ్గరకు వచ్చేస్తుంది లిక్విడ్ అంతా. దాంట్లోకి మీకు హాఫ్ కప్ పంచదార కూడా వేసుకున్నానండి తీపి కోసం. ఇదంతా బాగా కలిసిన తర్వాత చిక్కగా అయ్యేంత వరకు తిప్పుతూ ఉండాలి. ఒక 5 నిమిషాలు తిప్పిన తర్వాత చిక్కగా అయిపోతుంది. క్రీమీలా తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా చూపించిన విధంగా కలుపుతూ ఉండాలి అడుగు పట్టకుండా. ఈ విధంగా వస్తే చాలండి. మనం ప్రాసెస్ చూద్దాం. దాంట్లో సేమియాలు వేసుకుందామండి. ముందుగా మనం ఒక లేయర్ అయితే వేసి ఉంచుకున్నాం కదండి గాజు బౌల్లో. ఆ బౌల్లో మనం ఈ పాలు పట్టుకెళ్ళి చికెన్వి పైన కొద్దిగా వేసేసుకోవాలండి, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. వేసిన తర్వాత దానిపైన వచ్చేసి మిగతా హాఫ్ సేమియాలు ఉన్నాయి కదండి వేయించినవి, వాటిని కూడా పైన వేసేసుకుని ఇంకా ప్రెస్ చేయకూడదు. ఈ విధంగా వేసేసి మొత్తం అంతా సర్దుకున్న తర్వాత చేత్తో వేసేసుకుని కొద్ది కొద్దిగా దానిపైన ముందుగా మనం మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కొద్దిగా పలుకులు కొద్దిగా వేసుకుంటే మనం తినటానికి తగిలేటప్పుడు ఈజీగా బాగుంటాయండి కమ్మగా. రెండో బౌల్లో కూడా వేసేస్తున్నానండి నేను.
చూసారు కదండి, మనం చిన్నపిల్లలకి ఇవ్వడానికి అయితే చిన్న చిన్న గాజు కప్పుల్లో వేసినా వాళ్ళు తీసుకుని తినడానికి ఈజీగా ఉంటుందండి. ఒక్కొక్కరికి ఎవరికి వాళ్ళకి ఇచ్చేయచ్చు. చూసారండి, ఈ విధంగా వేసుకుంటే పైన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని మనం ఇలా తినేసినా పర్వాలేదండి. వెంటనే ఒక 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మీకు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈజీగా చేసుకోవచ్చండి మనం ఇంట్లో ఉన్న వాటితోటే. sweet అయితే సేమియా sweet అంటానండి నేను ఎప్పుడు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. బయట అయితే kunafa అంటారండి దీన్ని, నేనైతే సేమియా స్వీటే అంటానండి. మా sweet నచ్చింది అనుకుంటున్నానండి మీకు నేను. తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.